వస్తాను.
అండి. దీన్ని రాయలసీమ వాళ్ళు సోరకాయ అంటారు, కొంత లెక్క అనపకాయ అంటారండి. ఇది గుండుది, గుండనపకాయ. ఓకే, కట్ చేస్తాం. దీంట్లోకి కూర చేస్తున్నా. రెండు టమోటాలు, కొంచెం ఎర్రగడ్డ,
కావాల్సిన వస్తువులు చెప్పు.
ఇవి కట్ చేసుకుందాం. మళ్ళీ దాంట్లోకి మసాలా చెప్తాను. అండి అందరికీ నమస్కారం. ఇప్పుడు SorakayaCurry చేసుకుందాం మనము. ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నా. కరివేపాకు, జీలకర్ర, మిరపకాయలు వేసాను. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నా, వేసేసుకున్నామండి. మగ్గుతుంటాయి. టమోటా కట్ చేసుకుందామండి. టమాటా కట్ చేసుకొని దీంట్లో కావాల్సిన వస్తువులు పసుపు అండి, కారము, ధనియాల పొడి, కొబ్బరి, శనగిత్తనాలు, ఎల్లుల్లిపాయి వచ్చి లవంగాలు, మిరియాలు, కరివేపాకు, ఎండు కరివేపాకు పొడి చేసుకోవాలండి మసాలాలో. ఇవి వచ్చి అనపిత్తనాలండి, కొత్తిమీర, ఇవన్నీ వేసి ఇచ్చి మళ్ళీ చేస్తాం. టమాటాలు వేసేసినామండి. ఇప్పుడు కొంచెము మగ్గినాయి. ఇప్పుడు టమాటా వేసేసుకున్నా, పసుపు వేసిన, ఇది మగ్గే లోపల మసాలాకి గ్రైండ్ చేసుకుని వస్తానండి. మగ్గిపోయింది బాగా. ఇందులో అన్నీ వేసేసుకున్నాం. కారము రెండు స్పూన్లు, చిన్న స్పూన్, ధనియాల పొడి, సాల్ట్ వేసేసుకున్నాం. టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇవండి మసాలాలన్నీ వేసుకొచ్చుకున్నా కదా, మిక్సీ పట్టుకొచ్చుకున్నా కదా ఇందాక చూపించిండేటివి అవన్నీ వేసేస్తున్నా. ఇప్పుడు మిక్సీ తీసుకున్నాము. అన్నీ మిక్స్ చేసేసి వాటర్ వేసుకుందాము కొద్దిగా. కొంచెం కారం వేసాం. ఓకే, తీసినాము. ఉడికేసింది, దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు మనం ఇవి అన్నపిత్తనాలు పెట్టుకున్నాం కదా, ఇవి వేసుకుందాం. కొత్తిమీర కొత్తిమీర కట్ చేసుకోవాలి. తక్కువ అయిందండి, ఉప్పులు ఎక్కువ ఉన్నాయి కదా, కాయ పెద్దదైంది. కొంచెం కారం వేస్తున్నాము. ఇవి కూడా కొంచెం మగ్గినిచ్చేసి వాటర్ వేసి ఇచ్చి వేద్దామండి. లాస్ట్లో చివర్లో వేస్తాము, వాటర్ వేస్తాము. కొంచెం వేడి నీళ్ళు వేస్తున్నానండి.
ఓకే, ఉడకనిద్దామండి కొంచెంసేపు బాగా. ఎంత కలిపేసి అంతేనండి, ఒక ఫైవ్ మినిట్స్ పెడితే అయిపోతుంది సొరకాయ కర్రీ. ఇది చపాతీలేకి చాలా టేస్టీగా ఉంటుంది, జొన్న రొట్టెలేకి, చపాతీలేకి. ఇంకొక ఐదు నిమిషాలు పెట్టి వావ్, దించేసుకున్నాను. గిన్నెకి వేసేసి అది బాగా వేడిగా ఉందండి. సొరకాయ అనపకాయ కర్రీ రెడీ. సూపర్ అండి. ఈ అనపకాయ కూర నేను చేసిండే విధానము మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇంటి వంటకాల ఛానల్కి.